ఇది ఒక రహస్యము మన సంఘంలో ఒక విషయం అంటే, ఒక మన bible చదువుతున్నప్పటికీ ఒక రిధం మనం చూస్తాం. ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఒక రిధం చూస్తాం. సో దాన్ని మనం ఫాలో చేసినప్పుడు అర్థమైందంటే, ఈరోజు పర్టికులర్గా ఈరోజు అక్క లేరు, ఓకే, కరెక్ట్గా చాలామందికి ఈరోజు కరెక్ట్గా స్పెషల్ వర్క్ వస్తుంది. ఒకరు రాలేదనుకోండి, ఇంకొకరికి ఎగ్జాక్ట్గా అదే వాళ్ళ టైంలో వాళ్ళు కూడా సేమ్ సిమిలర్ సీన్స్ జరుగుతుంది. సో ముగ్గురు ఫ్యామిలీస్ నా దగ్గరికి నిన్న రోజు వచ్చారు. ముగ్గురు ఫ్యామిలీస్ ఏం చెప్పారంటే, అన్న రేపు రాలేకపోతాను అని చెప్పేసి చెప్పారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. చెప్పారు కాబట్టి నేను సంతోషపడుతున్నా. <laughs> చెప్పకుండా ఉంటే అది బెటర్ కదా, దానికన్నా చెప్పడం బెటర్ కదా. సో ప్రతి మూడు కారణాల్లో మనం చూసి చదువుతున్నా విన్నప్పుడు అన్ని కారణాల్లో ఎక్స్టర్నల్ ప్రెషర్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్గా ప్రెషర్ ఉంటాయి. సో వాళ్ళు సొంతంగా అనుకోలేకపోయినా ఎక్స్టర్నల్ ప్రెషర్ వలన వాళ్ళు రాలేకపోయినారు. So no problem. So అది ఒక్కరికి మాత్రం మామూలుగా జరగదు. ఒక సంఘంకి ఒక్కటే ఫ్యామిలీ ఉన్నప్పుడు ఒక్కరికి మాత్రం ఏది జరగదు, అది ఇంకొకరు కూడా అఫెక్ట్ చేస్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఇది చిన్న మాటలో మీరు గుర్తుపెట్టుకోండి. లైఫ్లో కొన్ని నిర్ణయాలు మనం చేయాలి, అది ఏదైనా చేసుకోవచ్చు. అది నిర్ణయాలు ఏంటంటే, ఇప్పుడు ప్రార్థన చేసినట్టు చెప్పారు, దేవుడి మందిరంలో ఒకరు దినము గడపడం మిగిలిన ప్లేస్లో వెయ్యి దినాల కన్నా గొప్పది. సో ఈరోజు ఆదివారము. సో ఆదివారం కాబట్టి ఖచ్చితంగా మన సంఘంకి వెళ్ళాలి, దేవుడి వాక్యాన్ని వినాలి అని చెప్పేసి పొద్దు పొద్దున వాళ్ళు లేచి, యాక్చువల్గా అక్క వాళ్ళు లేసేసి, ఈరోజు యాక్చువల్గా ఈవినింగే సర్వీస్ సింగపూర్లో, ఈవినింగ్ కాన్ఫరెన్స్లో ఈవినింగ్ కాన్ఫరెన్స్ ఉంది. కానీ మార్నింగ్ సెషన్ వేస్ట్ అవ్వకూడదని వాళ్ళు ఏం చేస్తారు, నేను చెప్పినాను అంటే అక్కడ జోసెఫ్ ఫ్రెండ్స్ గారు ఉన్నారు, కృప బోధకుడు, is a grace preacher. So అక్కడికి వెళ్ళండి, పక్కన ఎక్కడ ఉంటే చర్చ్ ఉంటే వెళ్ళండి అని చెప్పినాను. సో ఆ చర్చ్కి వాళ్ళు వెళ్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను అనుకున్న అనుకుంటున్నాను సత్యం అయితే టూ థర్టీకి చర్చ్ స్టార్ట్ అక్కడ ఈవినింగ్ ఆఫ్టర్నూన్. సో అక్కడ ఉంటున్నారు. సో మీరు ఏ ఏ స్థలంలో ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఈరోజు మనం అందరూ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి, మనం హైదరాబాద్లో మనం ఉన్నాం కాబట్టి ఒక గంట సేపు లోపల మనం చర్చికి వస్తున్నాం, కుదురుతున్నప్పుడు మనం వస్తున్నాం అంటే చర్చికి, ఇక్కడ ఉన్నా కాబట్టి. ఒకవేళ మీరు వేరే దేశంకి వెళ్తే ఇక్కడ సంఘం ఇదే సంఘం రావాల్సిన రూల్స్ ఏం లేదు, ఏ సంఘంలో వెళ్ళొచ్చు. ఆమేన్. ఏ సంఘం ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. మన మన ఆలోచన విధానం అంటే దేవుడి సన్నిధిలో ఉండాలి, అది నాకు చాలా ఇంపార్టెంట్. తెలుసో తెలియకనో నేను దేవుడిలో స్టార్టింగ్లో దిగినప్పుడు, యేసు ప్రభులో వచ్చినప్పుడు పిచ్చి పిచ్చిగా bible చదవడం నేర్చుకున్నా. అంటే bible మీద అంత ప్రా అంత ప్రియం. ఈ రోజు కూడా మన bible చదువుతున్నప్పుడు ఆ ఒక్క లేఖనం చదువుతున్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ గుర్తుకొస్తారు. మన వాళ్ళందరూ ఎవరెవరు నా దగ్గర ఏడ్చి అడుగుతారు కదా, ప్రార్థన అడుగుతారు కదా, వాళ్ళందరూ గుర్తుకొస్తారు. నాకేమనిపిస్తుంది అంటే సమ్టైమ్స్ అంటే ఈ లేఖనంలో ఉన్న సత్యము, ఈ లేఖనంలో ఉన్న వెలుగు, ఈ లేఖనంలో ఉన్న సంతోషము ఎందుకు మన పిల్లలకు దొరకలేదు అని ఒక ఫీలింగ్ వస్తుంది. అర్థమైందని చెప్పింది. ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఉన్న సంతోషం ఉంది చూడండి, దాని ఆనందం వస్తుంది, నవ్వు వస్తుంది, ఏడుపు వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ రకాల ఎమోషన్స్ bible చదివినప్పుడు క్లియర్ వస్తుంది. ఇది ఎందుకు మన పిల్లలకి రాలేదు అంటే అందరికి వస్తే సంతోషం, అలాగ రావాలని ఆశ. నేను ఏడ్చినప్పుడు, నేను bible చదివిన ఏడ్చినప్పుడు నేను ఏమనుకుంటాను, నా పిల్లలు కూడా ఏడవాలని అనిపిస్తుంది. వాళ్ళు కూడా bible చదివిన ఈ వాక్యం చదివిన అన్నట్టు అనిపిస్తుంది. తర్వాత నవ్విన వాక్యాలు చాలా ఉంటాయి, చాలా సంతోషమైన వాక్యాలు ఉంటాయి. ఉన్నప్పుడు పిల్లలు మన ఇంట్లో చదువు నవ్వుతారా, లేదంటే నేను ఏదో చెప్పిన కోసం వాళ్ళు ఓకే పదిహేడు అదే చదివినాను ఒక నంబర్ చెప్పినాను చెప్పేసి ఆ నంబర్ కోసం చదువుతారా అన్న ఆలోచన అంతా తిరుగుతుంటుంది. సో నా ఉద్దేశం మీకు చెప్తున్నాను, మీరు bible ని ప్రేమపూర్వకంగా చదవాలి. ఆమె లేఖనంగా చదవద్దు, అది ప్రేమ కావ్యం, నేను love book, it's book of love. అది మాత్రం కాదు, it's book of life also. జీవమే దాంట్లో ఉంది. ఒక ఇప్పుడు మీరు ఆకలిలో ఉన్నారు, కంప్లీట్గా భిక్షగాలుగా అయిపోయారు, మీకు ఏం దొరకలేదు. సో చివరిగా మీకు కావాల్సింది జీవం కదా. ఆ జీవంకి చివరిలో ఒక క్షణం ఒక చిన్న చుక్క వాటర్ కావాలి అని కోరుకుంటారు కదా. అదే ధనవంతుడు, ఆయన bible ఒక ధనవంతుడు ఉన్నాడు, లాజరస్ ధనవంతుడు అని లూకా పదిహారు అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనం ఉంది. ఆ ధనవంతుడు పరలోకంలో వెళ్ళిన, అంటే పరలోకంలో వెళ్ళలేదు, చనిపోయి పాతాళంలో ఉన్నప్పుడు ఆయన మొదటిగా అడిగిన విషయము అదే అనమాట. నాకు ఒక చుక్క నీళ్ళు లాజరస్ని ఇవ్వమని చెప్పేసి అడిగినాడు. సో అలాంటి ఆఖరి సమయంలో జస్ట్ ఒక సింగిల్ పీస్ ఆఫ్ వాటర్, ఒక చిన్న చుక్క నీళ్ళు ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది అనిపించి చూడండి. ఆ విధంగా మనము bible చదవాలి. ఆమేన్. ఇది తప్ప మనకి వేరే మార్గమే లేదు. ఈ ఒక్క నీళ్ళు దొరికితే నేను ఇంకా ఒక పది రోజులు బ్రతకగలను, ఈ ఒక్క వాక్యం దొరికితే నేను ఇంకా ముందుకు సాగగలను వారు అలాగ bible చదవాలి. హల్లెలూయా. నేను చెప్పింది అర్థమైంది కదా? ఎవరికి అర్థమైంది నేను చెప్పింది? bible ఎలా చదవాలి చెప్తున్నాను. ఆఖరి క్షణంలో చివరిగా ఒక ట్యాబ్లెట్ మింగితే మీరు బ్రతుకుతారంటే ఎట్లా ఉంటుంది? ఒక్క వాటర్ డెసర్ట్ల అరణ్యంలో వెళ్ళి ఒక్క చుక్క వాటర్ తాగితే వచ్చిన టేస్ట్ ఎంత గొప్పదో ఆ విధంగా అందరూ bible చదవాలి. ఆమెన్, ఆమెన్. మీకు అంత టేస్ట్ రాలేకపోతే మనం లోపల ఏదో లోపం ఉన్నది అనుకో, లేదంటే మనం అంతగా పెరగలేదు అర్థం. ఓకే, ఈరోజు స్టార్టింగ్లో నాకు అనిపించదు, నేను సత్యం చెప్తున్నాను. నేను bible చదివిన రోజులో అలాగా అనిపించలేదు, ఏదో చదవాలని చదివినాను, న్యూస్ పేపర్ చదివినట్టే చదివినాను. ఒరిజినల్గా చెప్పాలంటే ఎన్నో న్యూస్ పేపర్ చదివినాం, ఎన్నో బుక్ చదివినాం, why not Bible? ఎందుకంటే ఒక ఫాదర్ చెప్పినప్పుడు నాకు bible చదివినారు, ఆయనకి నేను పాప క్షమాపణ తీసుకుని వెళ్ళినాను కేథలిక్ సంఘంలో. పాప క్షమాపణ అని చెప్పేసి అంటే నేను పాప క్షమాపణ మీకు తెలిసి అందరు ఎట్లాగ చేస్తామని, నేను చాలా తప్పులు చేస్తా, ఫాదర్ నన్ను క్షమించి అంటాం, అంతకన్నా ఎక్కువ చెప్పలేము, డీటెయిల్ చెప్పలేము. సో ఈ పాపం చేస్తాను అలా చెప్ప నేను ఏం చెప్పినంటే నేను చాలా అప్పులు ఉన్నాయి. ఫస్ట్ నేను చెప్పిన పాప క్షమాపణ మీకు చెప్తున్నాను, చాలా అప్పులు ఉన్నాయి నాకు, చాలామంది దగ్గర అప్పులు తీసుకున్నాను, కానీ సరైన సమయం ఇవ్వలేకపోతున్నాను. నా మాట తప్పడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ మాట తప్పుతున్నాను. సో చాలామంది తిరిగి అడిగినప్పుడు సమయానికి నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పినాను. సో ఫాదర్ ప్రార్థన చేసేసి ఫాదర్ అన్నారు కీర్తన ఇరవై మూడు చదువున్నారు. ఓకే, ఆల్మోస్ట్ ఇరవై మూడు అధ్యాయం చదవమంటే నేను అప్పుడు సంగీతం అంటే కీర్తన సామ్స్ ట్వంటీ త్రీ చదివినాను. దాని తర్వాత bible చదువుకోని అన్నప్పుడు ఒకటి విషయం చాలా నచ్చింది ఏంటంటే, అది ముట్టింది ఏంటంటే, సరే bible చదివితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని తెలుసుకున్నాను. అలా అనుకుని నేను bible చదివినా. సరే అలా అనుకున్నప్పుడు నేను హిందూ కాబట్టి ఆ వాక్యం చదవాలంటే అంత ఇది లేదు, ఎలా క్రిస్టియన్గా మారిపోతాను భయంతో, ఎవరైనా క్రిస్టియన్గా మార్చేస్తాను భయంతో ప్రాబ్లం మాత్రం సాల్వ్ చేయడానికి bible చదివినా. సో ఆ న్యూస్ పేపర్ అలాగనే చదివినా. నేను మైండ్లో ఏం ఫిక్స్ చేసుకున్నా అంటే, వినాయకుడి దగ్గర చెప్పినాను, వినాయకుడి దగ్గర చెప్పిన, వినాయకుడు వెనుక నేను యేసు క్రీస్తు వాక్యం చదవబోతున్నా, నువ్వు ఫీల్ అవ్వద్దు, నువ్వు కూడా దేవుడు అనుకుంటున్నా, ఆయన కూడా దేవుడు, ఇద్దరు ఒకటే అనుకుంటున్నా. సో నేను ఈ దగ్గరికి పోతున్నప్పుడు నువ్వు ఏమి ఫీల్ అయిపోయి నాకు రావాల్సిన ఆశీర్వాదాలు మిస్ చేయొద్దు, మీరు గొడవ ఏమి వేసుకోవద్దు నా కోసం అన్నట్టు ఇట్లా అట్లా మనం డిస్కషన్ చేస్తున్నాను. కాబట్టి నేను bible చదివినా కూడా నిన్నే తలుచుకుంటా, నేను ఓవర్ ఓవర్గా అంటే తప్పు చేయకూడదన్న ఆలోచనతో అలా చెప్పినాను. సో న్యూస్ పేపర్ అలా చదువుతా, న్యూస్ పేపర్ కూడా చదువుతారు కదా, ప్రతిరోజు న్యూస్ పేపర్ చదువుతారు, ఎందుకు bible చదవకూడదు, చదువుతా అన్నట్టు bible చదువు. సో అప్పటికి వేరు, ఇప్పుడు వేరు. సో నేను మీకేం చెప్తున్నా అంటే, ఈరోజు వాక్యంకి వెళ్ళ మునుపు ఈ bible గ్రంథం అంత పవిత్రమైనది, అంత పరిపూర్ణమైనది, ఎవరికి ఎంతగా అర్థమవుతుందో అంతగా దేవుడి సంఘాన్ని ఏర్పరచుకున్నారు. సో ఏ విధంగా ఒకరి తలంపు వస్తుందో, ఏ విధంగా భారం వస్తుందో, అంటే bible ఎన్నో భారాలు ఉన్నాయి, కానీ అన్ని భారాలు అందరూ చేయలేరు. కొంతమందికి కొన్ని భారాలు వస్తున్నాయి, ఆ భారం మీద వాళ్ళు ముందుకెళ్తారు, వాళ్ళకి అదే ఒక దర్శనంగా మారిపోతుంది. సో అలాగా సంఘం అన్ని ఏర్పరచబడింది. సో మీరు దాని మీద కొంచెం ధ్యానించాలి, ఎందుకంటే మన సంఘంలో అందరూ సేవకులుగా చేయాలన్న ఆ ఉద్దేశంతోనే మనసు పోరాడుతుంది. ఎందుకంటే నేను బెరాకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అలాగా సేవకులకి ఉద్యోగం చేయడానికి దేవుడు ఆయనని లేపినట్టు మనకు ఆ దర్శనం కూడా మనల్ని అటాక్ చేస్తుంది. సో ఎవరి దగ్గర వెళ్తారో వాళ్ళు మనసు మీకు వస్తుంది ఖచ్చితంగా, వాళ్ళ దర్శనం మీకు వస్తుంది, వాళ్ళ భారం మీకు వస్తుంది. కనుక ఇది మీరు గుర్తుపెడితే, నాకున్న భారము bible చదివించడానికి అందరినీ మ్యాక్సిమం bible. నేను మీరు నేను మనం చెప్పిందే సత్యం ఎప్పుడు ఎప్పుడు ఎవరు అనుకోవద్దు, ఓకేనా? మనం చెప్పింది మాత్రమే సత్యం అనుకోవద్దు. మీరు bible చదవాలనేది కోరిక, అందరూ ఒక్కొక్కరు bible చదవాలి, దేవుడు మీకు ప్రేరేపణ కలిగిందని చేయాలి. తర్వాత తర్వాత దేవుడు మీకు సంఘం ఏర్పరుస్తారు కాబట్టి సంఘంలో ఉన్న విషయాలు కూడా నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇది ఎందుకు చెప్తున్నంటే మరలా చెప్తున్నాను, ఈ ఇన్ని రోజుల తర్వాత మరలా bible చదవని దేవుడు నన్ను ఏర్ప మరలా ఆలస్యం చేశారు. నాకు మాట్లాడు నాతో మాట్లాడారు, నువ్వు ఒంటరిగా bible చదవనట్టు. ఎందుకంటే ఇంట్లో నుంచి bible చదువుతాం, ఎన్నోసార్లు చదివాను, డిఫరెంట్ డిఫరెంట్గా చదివినాను నేను. త్రీ ఇయర్స్ ప్లాన్ అని గూగుల్లో కొట్టిన, టూ ఇయర్స్ ప్లాన్ అని ఉంది, వన్ ఇయర్ ప్లాన్ ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ bible చదివినాను. సో నేను ఎక్కువ ప్లాన్స్ చదివినానేమో కానీ ఏమో అందుకోసం ఏమో దేవుడు నాకు నా మనకు ఒక సెవెంటీ డేస్ bible ప్లాన్ ఇచ్చారు. హల్లెలూయా. సో మన నాకున్న థాటే దానికి కారణం. నాకు మనసులో ఏ భారం దేవుడు ఇచ్చారో, ఏ ప్రేరేపణ కలిగింటారో, అందువల్లనే మనం మనం bible ప్లాన్స్ మీద ఫోకస్ చేస్తాం. బైబిల్ని చదవడానికి ఏ విధంగా చేయాలి, అది నలభై రోజు ముప్పై రోజు అని. ఈరోజు నేను అంటే లాస్ట్ మంత్ నేను వెళ్ళిన కారణము, మరలా దేవుడితో మరలా ఒక సహవాసం. ముగ్గురే ముగ్గురు వ్యక్తి bible లో, యేసుక్రీస్తు, తర్వాత ఏలియా, తర్వాత మోసెస్. ఈ ముగ్గురు మాత్రమే సమస్తాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ అరణ్యముకో కొండకో ఎక్కడికి వెళ్ళి దేవుడితో మాట్లాడడానికి సిద్ధపడ్డారు. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థితి నుంచి చేసుకునేవారు. కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం స్పెషల్ క్యాండిడేట్స్. స్పెషల్గా వాళ్ళు వెళ్ళి దేవుడితో సహవాసం ఉండాలనుకున్నారు. సో వాళ్ళు నిర్ణయించుకున్న కాలము నలభై రోజులు. ముగ్గురు కరెక్ట్గా ఫార్టీ డేస్ రాయబడింది. సో ఫార్టీ డేస్ వాళ్ళు చేయడానికి ఏదో ఏదో ఖచ్చితమైన కారణం ఉంటుంది కదా. దేవుడు తప్ప మరి ఒక ఆలోచననే, తిండి కానీ ఏది ఒక ఫ్యామిలీ కానీ దేని మీద ధ్యాస లేకుండా ఓన్లీ దేవుడు తండ్రితో సహవాసం చేసిన ఒక కృపని వాళ్ళు పొందుకున్నారు. ఇప్పుడు ఈ bible నేను చదువుతా చదువుతూ మనము మన ఇంట్లో ఉన్నాం, మనమందరికీ ఆల్మోస్ట్ పెళ్ళి, మనకంటే ఓకే కొంతమందికి పెళ్ళి అయింది, కొంతమంది పెళ్ళి కాలేదు, ఫ్యామిలీస్ ఉన్నాయి. మనకి ఈ bible చదివినప్పుడు అలాగా అనిపిస్తుందా లేదా నాకు తెలియట్లేదు. ఎందుకంటే మోషే నలభై రోజుకి వెళ్ళినప్పుడు మోషేకి ఆల్రెడీ పెళ్ళి అయింది, అర్థమైందా? మోషేకి ఆల్రెడీ, ఎందుకంటే అది కొండ మీద వెళ్తున్నారు. సో అప్పటికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి అక్కడి నుంచి తిరిగి వచ్చారు. ఎనభై సంవత్సరాల తర్వాత జరిగినది. ఫార్టీ ఇయర్స్ తర్వాత ఆయన అరణ్యంకి వెళ్ళినప్పుడు జత్రోన అతని కూతురుని పెళ్లి చేసుకున్నారు. సో ఆయనకి చాలామంది ఏడుగురు కూతురు అనుకున్నారు, ఓకే అనుకుంటున్నాం, ఓకే. సో వాళ్ళ కూతురులో ఒకరిని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న మోసస్ అందరిని విడిచిపెట్టి కొండకి వెళ్ళాడు. ఓకే, దేవుడు ప్రణాళికలు చెప్పాడు. నెక్స్ట్ ఏలియా పెళ్లి చేశారా తెలుసు, ఓకే. సో ఏలియా ఒంటరిగా ఉన్నట్టు వెళ్ళినప్పుడు ఆయన నలభై రోజు దేవుడితో ఉన్నారు. యేసుక్రీస్తు పెళ్లి చేయకుండా నలభై రోజులు ఉన్నారు. సో పెళ్లి చేసిన వాళ్ళు bible ఉన్నారు, పెళ్లి చేయలేని వాళ్ళు bible ఉన్నారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా? సో ఇద్దరు నలభై రోజు సహాయము అంటే దేవుడితో సహవాసం చేయడానికి కృపను దేవుడు ఇచ్చారు. మీరు వారం మొత్తం మీరు పని చేయండి, కానీ ఒక్క దినం మాత్రం పని చేయకుండా దేవుడు చెప్తున్నారు కదా. అంటే మీనింగ్ ఏంటిది? ఆ ఒక్క దినం మాత్రం ఏ పని చేయకుండా విశ్రాంతి పాటించాలి, ఇది నా నామంకి మహిమ అని చెప్తున్నప్పుడు ఏదో ఒక అర్థం ఉండాలి కదా దానికి. అలాగనే మనం సంఘం కూడా ఒక వారమైనా ఒక రోజుకి అనేది మనం ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలు ఏదైనా మనం చేసుకుంటున్నాం, కానీ ఒక రోజు అనేది దానికి స్పెషల్గా మైండ్లో అది పెట్టుకుని దానికి ఎంతవరకు మాత్రం మీది కుదురుతుందో. ఎందుకంటే మీకు సడన్గా వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే ఎందుకు రాలేదని అడగలేము నేను, అంతే కదా. లేదంటే ఎవరన్నా మీ రోడ్లో వచ్చినప్పటికీ సడన్గా ఇంకొకరికి యాక్సిడెంట్ అయింది, మీరు నేను సంఘంకి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ పోయి ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తిని నువ్వు వదిలేసి రాలేము, అర్థమైందా లేదా? అది కూడా చేయలేము కొన్నిసారికి. దేవుడు ప్రేరేపించినప్పుడు అక్కడ అక్కడ ఉండాల్సి వస్తుంది. సో బట్ దేవుడికి దేవుడు మీతో ఉన్నప్పుడు మీ మనసులో దేవుడితో మాట్లాడిన విషయాలు సరిగా ఉండాలి. ఆమేన్. నేను రాలేకపోతున్నాను అన్నప్పుడు కూడా దేవుడితో కరెక్ట్గా డిస్కషన్ ఉంది. మనం ఉపవాసం అని ఎంతమంది ఉంటున్నాం కదా, ఆరు గంటల వరకు ఉంటామంటాం, తర్వాత మూడు గంటలకు ఆకలి వస్తుంది, మంట వస్తుంది. ఏం చేస్తారు మీరు అప్పుడు?
ఏం చేస్తారు? ఉంటారా ఉండరా? మీరు ఉండిపోతారు. చాలామంది ఉంటారు. ఆకలి వస్తే ఏం చేస్తారు? తినేస్తారు. కొంతమంది తిన్న ముందు ఏం చేస్తారు? దేవా ప్లీజ్ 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 అలా కాలేదు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అంతే అంతే ఇక్కడ మ్యాటర్. బట్ తిన్న వాళ్ళు ఉన్నారు. అలాగా ఒకవేళ ఆదివారం నేను నేను సాక్ష్యం మీకు ఏం చెప్తున్నా అంటే, ఇప్పటివరకు నైన్ ఇయర్స్ ఆల్మోస్ట్ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో బాప్టిజం తీసుకున్నాను. ఈ దినం వరకు ఏదో ఒక కారణం, ఏ ఎన్నో ఒక కారణం కూడా రాదా చర్చికి రాకుండా ఉండడానికి? మీరు చెప్పండి ఎవరన్నా? ఉంటుంది కదా, ఉంటుంది కదా. ట్వెల్వ్ ఇయర్స్లో, ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ కదా, పదిమూడు సంవత్సరంగా ఉండదంటారా? ఉండొచ్చు, వందల కారణాలు ఉండొచ్చు. బట్ దేవుని కృపను బట్టి ఎప్పుడు మిస్ చేయలేదు. ఆమేన్. సో ఇప్పుడు మనం పొల్లాచిపోయినప్పుడు కూడా అక్కడ కూడా సండే రోజు నేను ఒంటరిగా ఉన్నాను. సో ఈ ఆదివారము ఏం చేయాలని అన్నప్పటికీ అప్పుడు సడన్గా అక్కడ పాస్టర్స్ అందరూ కలిసి వచ్చేసారు. ఎట్లా వచ్చారో తెలియదు. నేను నేను అయిందో ఈ పదిహేడు రోజు ఎక్కడ పోకూడదు కదా అని అనుకున్నప్పటికీ, కానీ ఆదివారం వచ్చేటప్పటికి దీనికి ఉన్న మర్యాద పాటించాలి నేను. సో దానికి దేవుడితో అక్కడ మాట్లాడుతూ, దేవా నేను ఎక్కడ వెళ్ళలేదు సంఘము, అందుకే పిలిచారనమాట. రెండు రోజు ముందు మీరు మా సంఘంకి వస్తారా ప్రచారం చేస్తారంటే ఓకే, నాకు ఓకే చెప్పడానికి మనసు రాలేదు మనసు రాలేదు లేదయ్యా నేను యాక్చువల్లీ bible చదవడానికి వచ్చినాను, దేవుడితో ఉండాలనుకుని వచ్చినాను చెప్తున్నాను. తర్వాత చూస్తే వాళ్ళే అందరికి వచ్చేసారు నా రూమ్కి. హల్లెలూయా. రూమ్లోనే సంఘం జరిగినట్టు జరిగింది. మన రూమ్ పక్కనే చర్చ్ ఉంది. సో చర్చ్లోనే జరిగింది. అక్కడ కూడా మిస్ చేయకుండా దేవుడు కృప కృపించారు. ఈరోజు అక్క అక్కడ పోయినా కూడా మళ్ళీ సింగపూర్లో కూడా చర్చికి వెళ్ళింది. నేను సంతోషపడుతున్నాను. ఇది ఒక పెద్ద విషయం నాకు, ఎందుకంటే ఏదో ఒక నిబంధన చివరి వరకు పాటించాలి. దానిలో దేవుడితోనే మ్యాటర్, మనుషులకి చెప్పిన విషయాలు కూడా కాదు. ఎందుకంటే మనుషులు ఒకవేళ తప్పుగా అనుకుంటారు, బట్ దేవుడితో మనం మాట్లాడినట్టు దేవుడికి బాగా తెలుసు మనం రాగలమా లేదని. ఓకేనా? ఇది మనసులో ఎప్పుడు పెట్టుకోండి. ఏదో ఒకటి చిన్న విషయం పాటించండి. అలాగా bible చదవడం కూడా అలాగే సేమ్ రీజన్సే. దేవుడి కృపని బట్టి దేవుడి ప్రేమతో రేసిన రాసిన లేఖనం మన కోసం రాశారు, అది జీవం కోసం రాశారు, మీ లైఫ్ కోసం రాశారు, తన లైఫ్ నేర్చుకోవడానికి రాశారు. అనేకమైన విశ్వాసులు ఎలా జీవించారో, నాతో ఉన్నవారు ఎలా నడిచారో అని తెలుసుకోవడానికి దేవుడు రాశారు. మన కరెక్షన్స్ కోసం, మన గదించడానికి కోసం, మన మార్పుల కోసం, మనని హెచ్చింపు కోసం, మన మహిమపరచడం కోసం దేవుడు bible రాశారు. సో దాన్ని కూడా ఆ విధంగా మనము చదవాలి, ఏ మిస్ అవ్వకూడదు. ఓకే.